చదువుకున్నవాడేమో లాజికల్గా వెతుక్కుంటాడు చదువు లేనివాడేమో పసిబిడ్డలాగా నమ్ముతాడు మీకు చిన్న విషయం చెప్పన ఐదు రెట్లు రెండు చేపలు ఏసు ప్రభుకి ఇచ్చింది ఎవరు పెద్దగా చెప్పండి చిన్నోడు అసలు అప్పుడు ప్రసంగం జరిగింది కదా ఏసై వాక్యం చెప్పాడు అందరు విన్నారు దేని గురించి చెప్పుంటాడు ఆయన విశ్వాసాన్ని గురించే చెప్పు ఉంటాడు ఏసయ్య అంతకుమించి ఏం పరలోక రాజ్యం సమీపించింది దేవుని రాజ్యం వచ్చేస్తుంది మారు మనసు పొంది సువార్థం నమ్మండి దేవుని అంత విశ్వాసం ఉంచండి అని ఖచ్చితంగా విశ్వాసాన్ని గురించి మాట్లాడుంటాడు వేలాది మంది అక్కడ ఉన్నారు అందరూ విన్నారు నాకు ఒక మాట చెప్పండి మీరు పసిబిడ్డ దగ్గర ఐదు రొట్టెలు రెండు చేపలు ఉన్నప్పుడు కనీసం మిగిలిన వాళ్ళ దగ్గర కనీసం కొద్దిగా ఉండదా పెద్దగా చెప్పాలి కొద్ది గొప్పన ఉండి ఉండవా వాళ్ళ దగ్గర దాదాపు పురుషులే ఐదు వేల మంది అంటే స్త్రీలు ఇంకా అంత వేసుకోండి పిల్లలు ఇంకా అంత వేసుకోండి కనీసం పన్నెండు నుంచి పదిహేను వేల మంది అక్కడ గుంపు ఓకేనా సరే వాళ్ళు ఉన్నారో లేదో రాయబడలేదు ఐదు వేలు పురుషులే అన్నారు అనుకో అది పురుషులందరూ గ్యాదర్ అయినటువంటి కోటం అనుకుందాం ఐదు వేల మంది జెంట్సే అనుకుందాం పిల్లోడి దగ్గర ఐదు రొట్టెలు రెండు చేపలు ఉన్నప్పుడు మిగిలిన వాళ్ళ దగ్గర కనీసం ఒక్క రొట్టెన్నా ఉండదా రెండు రొట్లన్నా ఉండవా నాలుగు చేపలన్నా ఉండవా మీ దన్న పెడతా చెప్పండి డౌట్ లేదుగా మరి ఉంటే ప్రభు ఇచ్చిన పిలుపుకి పిల్లవాడు గదిలాడు కానీ ఎంతమంది పెద్దోళ్ళు ఉండి ఒకటన్నా నా దగ్గర ఈ నాలుగు చేపలు నేను రాలేదేందండి నా దగ్గర ఈ రెండు ఉన్నాయి లేకపోతే ఈ రెండు రొట్లు నేను రాలేదేంది ఎస్ వాళ్ళు ఏమనుకున్నారు చెప్పనా వాళ్ళ దగ్గర కనీసం ఒక చేపన్నా ఒక రొట్టెన్నా ఉండి ఉండొచ్చు కానీ వాళ్ళు ఏమనుకుందా తెలుసా లాజికల్గా ఆలోచించారు ఆంధ్రేయ ఆలోచిస్తాడు చూడట్లా ఇంతమంది సమూహం ఉన్నారు నా బుట్టలోనేమో నాలుగు రొట్లు ఎనిమిది చేపలు ఉన్నాయి కానీ ఇంతమందికి సరిపో ఆయన ఏదో పిలుస్తున్నాలే కానీ ఇవన్నీ కొత్త ఇంతమందికి సరిపోలే అనుకుని ఆ బొట్ట ఓపెన్ చేసి కూడా మళ్ళీ బొట్ట మీద మూత పెట్టేసుకున్నారు ఖచ్చితంగా అదే జరిగి ఉండాలి లేకపోతే చిన్నోడు గదిలినప్పుడు అందరు గదిలు రావాలిగా అసలు చిన్నోడి కంటే ముందు అప్పటిదాకా వాక్యం ఎన్న పెద్దోళ్ళు కదలాలి కదా కదల్లా కారణం లాజిక్ ఇంతమంది ఉన్నారు ఇంతమందికి నా దగ్గర ఉన్న నాలుగు చేపలు ఎనిమిది రోట్లు ఏ మూలగా అనుకున్నారు కానీ వాక్యం ఎన్న పెద్దోళ్లే కాదు వాక్యం విన్న పిల్లోడు కూడా ఉన్నాడు ఆ వాక్యం విన్నంతసేపు వాడు జాగ్రత్తగా విన్నాడు తిండి తిప్పలు మానుకొని కూడా విన్నాడు వాడికి చాలా నచ్చినాయి ఏసయ్య మాటలో భలే ముచ్చటానిపించినాయి వినటమే కాదు పసిబెడ్డ కదూ ఏసయ్య చెప్పిన మాట చేయగల సమర్థుడని ఆయన ఎందు విశ్వాసం ఉంచాడు ఉంచాడు కాబట్టే వాడి దగ్గర ఉన్న ఐదు రొట్లు రెండు చేపలు తీసుకొచ్చి ఆంధ్రేయకు చూపించాడు ఆయన ఏదో అడుగుతున్నాడు వీళ్ళకి ఆహారం పెట్టమని మా అమ్మ నాకు ఇచ్చింది వచ్చేటప్పుడు తిని తీసుకెళ్ళి తినరా అని నేను ఆయన మాటల్లో పడి తినలేదు తిందామని ఆ బుట్ట దగ్గరికి పోయాను ఆయన పిలిచాడు మీ దగ్గర ఆహారం ఉందా అని మరి నా దగ్గర ఇవి ఉన్నాయి ఇస్తే పెడతాడుగా అందరికీ అన్నాడు అప్పుడు ఆంధ్రే ఏమని ఉంటాడు ఒరే పిల్లోడురా నీకు తెలియదు ఏం లేదు ఏ కొద్ది జనం ఏందిరా ఈ ఈ ఐదు రొట్లు రెండు చేపలు నీకు ఇచ్చిందిరా మిమ్మల్ని నీకే జాలు ఇంతమంది కేటరిపోతా అనుంటాడు ముందు వాళ్ళిద్దరు సంభాషణ ఏనున్నాడు ఏమిటి అక్కడ అన్నాడు ఆ ప్రభు ఏం వెళ్ళే కానీ అడిగావు కదా ఏమైనా ఉందా అని వీడి దగ్గర ఐదు రొట్టెలు రెండు చేపలు ఉన్నాయి కానీ ఇంతమంది సమూహానికి ఇవి ఏమాత్రం అని అన్నాడు దా అన్నాడు ఏ చిన్నోడా బొట్ట తీసుకొని వచ్చాడు మా అమ్మ ఇచ్చింది ఏసయ్యా ఐదు రోడ్లు రెండు చేపలు ఏసయ్య అన్నాడా వాడిని రే ఇంతమంది సమూహాన్ని చూసావు కదా నానా ఇట ఎత్తుకుంటుందా అని వాడిని ఎత్తుకొని చూడు ఎంతమంది జనం ఉన్నారు నువ్వు ఇది తెచ్చావు ఏ మూలకొచ్చిద్రా ఇది అన్నాడా ఇంతమందిలో విశ్వాసము గలవాడు ఎవడని చూస్తే ఆ చిన్నోడు వచ్చాడు బయటికి అందరి దగ్గర ఉన్నాయి కానీ తెచ్చి ముందు పెట్టలేయన ముందు ఆ చిన్నోడు విశ్వాసాన్ని కనపరిచాడు ఏమైనా తెలుసా ఇవి నేను ఆయనకి ఇస్తే వీటిని అవసరమైతే ఎంతమంది కడుపులు నింపటానికి ఆయన శక్తిగనవాడు అది చేస్తాడో ఇంకొకటి చేస్తాడు ఏమైనా చేస్తాడు ఆయన అడిగాడు నేను ఇస్తాను అంతే నా దగ్గర ఉన్నదే ఇస్తా అని నా దగ్గర లేని సమకూర్చి ఇస్తాను అనుకోలా ఉన్నదే తీసుకెళ్ళి ముందు పెట్టాడు ఈ యశు ప్రభు కూడా ఇంతమందికి ఎక్కడరా అనలా వాడి విశ్వాసాన్ని చిన్నబుచ్చలా దగ్గర తీసుకొని నానా ఎంత దానగుణంరాని ఇది ఇది బైబిల్లో రియల్గా రాసుందా లేకపోతే ఏదో షోనా ఇది చూపించినా కూడా కొంతమందికి డౌట్ ఏమో జరిగిందా ఏమో ఏమో ఏం తీసుకొని కొట్టాలో నాకు అర్థం కాదు వెళ్ళని మళ్ళీ విశ్వాసనండి విశ్వాసే తలకాయ నిండా తట్టడి అనుమానం పెట్టుకుని ఉన్న విశ్వాసం ఎట్ట అవుతావు పిశాసు అవుతావు దానికే డౌట్ ఇంకా చెప్పాలంటే పిశ్వాసులు కూడా నమ్ముతాయంట దేవుడిని మనకంటే అయ్యే నయం అనిపిస్తుంది ఒక్కోసారి దయ్యములు కూడా దేవుడు ఉన్నాడని నమ్మి వణుకుతున్నవి అని ఉంది వాక్యం ప్రియమైన దేవుడు మిట్లారా విశ్వాసం యొక్క గొప్పతనం అది నా దగ్గర ఉన్నది కొంచెమే నా ప్రభు చేతికి దిస్తే అవసరమైతే ఈ కొంచాన్నే ఉపయోగించి అందరి కడుపులో నింపే దమ్ము ఏసయ్యకుందని నమ్మాడు నీకున్నది కొంచెమే కావచ్చు అది రవ్వంతే కావచ్చు దాన్నే విస్తారం చేసి వాడుకుంటాడు నా ఏసయ్య ఆశీర్వదిస్తాడు నువ్వు విశ్వసించగలిగితే నేను దేవుని పనికి వచ్చినప్పుడు ఇదే పాయింట్తో వచ్చాను నేను నాకేదో పెద్ద సబ్జెక్ట్ ఉంది నేను పెద్ద జ్ఞానవంతుణ్ణి మంచి నైపుణ్యం కలిగిన వాడిని అన్ని పొందుకొని వచ్చానని నేను చెప్పలా నా ప్రభువుని గురించి నాకు తెలిసినంత వరకు నాకున్న జ్ఞానంలో నేను ఇతరులకు ప్రకటిస్తాను అని నడుం కట్టా దేవుని ముందుకు వచ్చి అదే అడిగా నా కళ్ళ ముందు నశించిపోతున్నారు నేను చూస్తా ఉండలేకపోతున్నా నువ్వు నీ పనికి పిలుస్తున్నావు కనుక నేను కదువుతున్నా ఐదు రొట్టెలు రెండు చేపలు తెచ్చిన చిన్నవాడిని ఆశీర్వదించి వాడి దగ్గర ఉన్న ఐదు రొట్టెలు రెండు చేపల్ని అందరి కడుపులో నింపడానికి వాడుకున్నట్టు నాకు నువ్వు ఇచ్చిన దానిలో నుండి నీ ముందుకు తెస్తున్నా దీనిలో నుంచే నీ బిడ్డలందరికీ తృప్తి కలిగించు తండ్రి అని ప్రార్థన చేస్తాను హలో లుయా చెప్పగటిగా నా దేవుడు నమ్మదగిన దేవుడు చివరికి చూడండి అందరి కడుపులు నింపి మిగిలిన మొక్కలన్నీ పోగు చేపిస్తే పన్నెండు గంపలు మిగిలినా పన్నెండు గంపలు శాషం కూడా మిగిలించాడు మళ్ళీ చిన్నోడికి వాడేం చేసుకుంటాడు పన్నెండు గంపలు ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే మిగిలిన వాళ్ళ దగ్గర రొట్టెలు ఉండొచ్చు చేపలు ఉండొచ్చు ఒకటో ఆరో ఉండొచ్చు కానీ ఎవ్వరూ విశ్వసించలా అప్పటిదాకా విశ్వాసాన్ని కూర్చిన ప్రసంగం విన్నారు కానీ ఎవరు కూడా దేవుని ఎందు విశ్వాసం ఉంచిన క్రియ చూపించాల నేను ఒక మాట చెప్తున్నాను ఒకవేళ ఆ చిన్నోడు కూడా అనుకో అప్పుడు పరిస్థితి ఏంటి ఒక్కసారి ఊహించండి రివర్స్లో ఆ చిన్నోడు కూడా తేడు వాడు కూడా అందరిలాగనే ఓ అబ్బాయి ఇంతమందికి ఎక్కడ అని ఆగాడనుకో అప్పుడు పరిస్థితి ఏంది దేవుని అద్భుతం అక్కడ ఆగిపోయేది ఎందుకంటే అవిశ్వాసుల దగ్గర కార్యం జరగదు కదా ఎంతమందికి అర్థమైంది ఈ ఒక్క ముక్క దేవుని అద్భుతం అక్కడ ఆగిపోయేది జరిగేది కాదు ఆ పసివాడైనా సరే విశ్వాసపు పాత్ర తీసుకుని వచ్చి చూపించాడు కనుకనే దేవుని అద్భుతం అక్కడ అంతమంది చూసి దేవుని భయం కాబట్టి నేను అందుకే చెబుతాను చదువుకున్న జ్ఞానవంతుల కంటే చదువు లేనటువంటి మొరట మనుషుల దగ్గర దేవుని కార్యాలు చూస్తాం పసిబిడ్డల దగ్గర కూడా దేవుని కార్యాలు చూస్తాం